పేరు మాత్రం కల్వరి టెంపుల్ అంట. అసలు టెంపుల్ ఏంటి? టెంపుల్కి కల్వరికి సంబంధం ఏంటి? అక్కడే భ్రష్టు పట్టిపోయింది, అక్కడే భ్రష్టు పట్టిపోయింది.
ముందు వీడియో చూద్దాం.
కల్వరి టెంపుల్.
అవునండి,
టెంపుల్ అంటే ఏంటి? సరే, నాకు తెలిసింది ఆలయం మాత్రమే. కల్వరి చర్చ్ అని ఉండాలి, కల్వరి టెంపుల్ అని ఉంది.
అంతేనండి. నా దగ్గర ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ ఉంది. టెంపుల్ అని ఉన్న చోట a building used for the worship of a god or gods, especially in religions other than Christianity. Other than Christianity అని చెప్పేసి బుద్ధిస్ట్, హిందూ, సిక్ టెంపుల్ అని స్పష్టంగా చెప్పేస్తుంది ఆక్స్ఫర్డ్ డిక్షనరీ. క్రైస్తవుల ప్రార్థనా మందిరం ఎప్పటికీ కూడా టెంపుల్ కాదు, కాబోదు.
కాబోదు.
హిందువుల్ని మోసం చేసి టెంపుల్ అనేసరికి మనం వెళ్ళిపోతారు కదా, ఇస్కాన్ టెంపుల్ వెళ్ళరా మీరు?
మనం వెళ్తాం కదా.
కావున ఈ విధంగా ఇస్కాన్ టెంపుల్ అనే పదం ఉంది చూసారా, దానికి సూట్ అయ్యే విధంగా కల్వరి టెంపుల్ అని పెట్టారు. కల్వరి అనే పదంలో కూడా అండి మనం కొంచెం కలువ కలువ పువ్వు అని మనం అంటాం, ఏదో కొంచెం మాయ మంత్రం వాళ్ళు చేసేటటువంటి అన్నట్లుగా ఆ విధంగా కల్వరి టెంపుల్ అని పెట్టి టెంపుల్ అనేసరికి మన వాళ్ళు ఒకసారైనా వెళ్తారు, మామూలు దేవాలయం అనుకుని.
ఇక BIBLE ప్రకారంలో చూస్తే కల్వరి అని అంటే యేసు ప్రభువు వారిని శిక్ష చేసిన కొండ.
అవునా అవునా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise the Lord. John Paul యొక్క అజ్ఞానం ఏంటో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తా ఉన్నాం. దానికి కారణం ఏంటంటే కొంతమంది గుడ్డి భక్తులు భజన ఎక్కువ చేస్తా ఉన్నారండి. కాబట్టి ఈ యొక్క గుడ్డి భక్తులు చీకట్లో కాకుండా సత్యంలోకి రావాలి, జ్ఞానం పెంచుకోవాలని ఉద్దేశించి వీడియోలు చేస్తా ఉన్నాం. సరే, అందులో భాగంగానే ఈరోజు JOHN PAUL ఏమంటా ఉన్నాడంటే, సతీష్ కుమార్ గారు ఏదైతే తన సంఘానికి కల్వరి టెంపుల్ అనే పేరు పెట్టాడు కదా, ఆ టెంపుల్ అనే పేరు పెట్టకూడదు, పెట్టడం అనేది దౌర్భాగ్యం, లేకపోతే భ్రష్టు పట్టిపోయింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు కదా. సేమ్ ఇలాంటి అజ్ఞానమే గతంలో సంతోష్ అనే ఒక వేదాకు సంబంధించినటువంటి పూజారి సంతోష్ అనే వ్యక్తి కూడా ఆ విధంగానే మాట్లాడాడు గతంలో. కాబట్టి వాళ్ళకి ఎలాగో జ్ఞానం లేదు, ఈ యొక్క JOHN PAUL కూడా జ్ఞానం లేదు. ఏదైనా విషయాన్ని ప్రస్తావించేటప్పుడు, ఎవరినైనా విమర్శించేటప్పుడు ఒకసారి ఒకటికి రెండు సార్లు పరిశీలన చేద్దాం అని ఏమాత్రం కూడా వీళ్ళకి అవగాహన లేదు. ఎందుకంటే వీళ్ళకి గర్వం అన్నమాట, నాకంతా తెలుసు అనే అహంకారం. కాబట్టి ఇలాంటి వాళ్ళని నమ్మి చాలామంది గుడ్డిగా ఫాలో అవుతూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి సత్యం తెలుసుకోవాలని ఉద్దేశించి వీడియో చేస్తూ ఉన్నాం. కల్వరి టెంపుల్ అనే పేరు పెట్టకూడదా, టెంపుల్ అనే పేరు చర్చికి పెట్టకూడదా అనేది సబ్జెక్ట్కి వచ్చేసరికి ఒకసారి మనం బైబిల్లో కనుక చూస్తే చూడండి, స్క్రీన్ కనపడతా ఉంది. టెంపుల్ అనే పేరు ఆరు సందర్భాల్లో బైబిల్లో ఉన్నట్టుగా మనకు కనపడతా ఉంది. టెంపుల్ అని బైబిల్లో ఆరు సందర్భాల్లో టెంపుల్ అనే పేరు ఉంది. తెలుగుకి వచ్చేసరికి దేవాలయము, ఆలయము అనే చోటల్లా తెలుగు బైబిల్లో ఉంటుంది. కాబట్టి అసలు ఈ ఆలయముకి టెంపుల్ అని పెట్టొచ్చా లేదా అనేది మన ఒక సోదరుడు సీయోను స్వరాలు అనే ఒక ఛానల్ నుండి సోదరుడు మంచి జవాబు గతంలో ఇచ్చాడు. ఆ యొక్క వీడియోని ఇక్కడ ప్లే చేస్తా ఉన్నా. ఆ యొక్క సోదరుడు యొక్క మాటలు వినండి. అందరు వీడియో నచ్చిన లైక్ చేసి కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి. అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise Lord.
రైట్, సో కల్వరి అంటే కల్వ పువ్వుతో మ్యాచ్ అవుతుంది కాబట్టి కల్వరి అని పెట్టుకున్నారని మీరు అంటున్నారు. ఇంటర్వ్యూయర్ గారు కరెక్ట్ చేసినట్లుగా కల్వరికి కల్వ పువ్వుకి ఎలాంటి సంబంధం లేదు. ఇకపోతే టెంపుల్ అనే ఒక స్ట్రక్చర్ కి క్రిస్టియానిటీకి ఎలాంటి కనెక్షన్ లేదు అనేటువంటి ఒక రాంగ్ పర్సెప్షన్ లో వీళ్ళు ఉన్నట్లుగా మనకు చాలా క్లియర్ గా అర్థమవుతుంది. పైగా ఈ రాంగ్ పర్సెప్షన్ ని బ్యాక్ చేసుకోవడానికి ఆక్స్ఫర్డ్ డిక్షనరీని అయితే రెఫర్ చేశారు, కానీ అక్కడ చూపించే మీనింగ్స్ అండ్ పాసిబిలిటీస్ ని మాత్రం కంప్లీట్ గా రీడ్అవుట్ చేయలేదు. చూడండి, వీరు డిస్ప్లే చేసిన స్క్రీన్ షాట్ లోనే మరొక డెఫినేషన్ కూడా ఉంది. To go to a temple can also mean to go to a service in a synagogue where Jews worship. అంటే యూదులు ఆరాధన చేయటానికి కూడుకునేటువంటి స్థలాన్ని కూడా టెంపుల్ అనే అంటారు. యేసు ప్రభు వారు కానీ ఇటు అపోస్తలులు కానీ కొన్నిసార్లు జూయిష్ టెంపుల్లోనే బోధించేవారు. టెంపుల్ అనే పదం కొత్త నిబంధన ఇంగ్లీష్ బైబిల్లోనే కనీసం వంద సార్లు మనకు కనబడుతుంది. అందులో మన దేహమే దేవుని ఆలయము అని కన్వే చేయడానికి కూడా వాడబడుతుంది. పైగా చర్చ్ అంటే ఒక ఫిజికల్ బిల్డింగ్ అని ఇప్పుడు మనం అనుకుంటున్నాం, కానీ పిలువబడిన వారి సమూహాన్ని చర్చ్ అంటారు, అంటే ఎక్లీసియా అంటారు. ఇకపోతే ఇంగ్లీష్ బైబిల్ని ఫస్ట్ టైం ఎప్పుడు పబ్లిష్ చేశారు? Fourteenth century. Oxford డిక్షనరీని ఫస్ట్ ఎప్పుడు పబ్లిష్ చేశారు? ట్వంటీ ఎయిత్ సెంచరీలో. అదే కాక ఆక్స్ఫర్డ్ డిక్షనరీ వచ్చేసి ఇంగ్లీష్ భాషా పరిణామాన్ని బట్టి, అంటే లాంగ్వేజ్ ఎవల్యూషన్ని బట్టి టైం టు టైం మారుతూ వస్తుంది. సో బిబ్లికల్ వర్డ్స్ కి మీనింగ్ వెతకడానికి ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఏమాత్రం కూడా సూటబుల్ కాదు. బ్రిటిష్ వాళ్ళు సెవెంటీన్త్ సెంచరీలో మన భారతదేశానికి వచ్చి మనకి ఇంగ్లీష్ అలవాటు చేయడానికి ముందు నుండే బైబిల్లోని ఆరాధనా స్థలాన్ని ఇంగ్లీష్లో టెంపుల్ అని అనేవాళ్ళు. టెంపుల్ అనేటువంటి పదము టెంప్లం అనే ఒక లాటిన్ పదం నుండి వచ్చింది, which simply means a place of worship. కాబట్టి కల్వరి టెంపుల్ని, కింగ్స్ టెంపుల్ని, లైఫ్ టెంపుల్ని, HOSANNA మందిర్ని ఇలాంటి పేర్లు హిందూ టెంపుల్స్తో మ్యాచ్ చేసి హిందువులను రప్పించడానికి కాదు. కానీ మీరు హిందూస్ అయినా కావచ్చు, ముస్లిమ్స్ అయినా కావచ్చు, ఇతర ఏ మతానికి సంబంధించిన వారైనా కావచ్చు, irrespective of your caste, colour, religion and region and background, you are invited into the church to experience the peace of Jesus Christ. Thank you.